Welcome to Star9 News.
Nalgonda జిల్లా మునుగోడు మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో ఎల్ఆర్ఎస్ ను రద్దు చేయాలని కోరుతూ బుధవారం బీఆర్ఎస్ నేతలు ధర్నా నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ ఎల్ఆర్ఎస్ ను ఉచితంగా చేయాలని, గతంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని వారు డిమాండ్ చేశారు. రాష్ట్ర నాయకులు పాల్వాయి స్రవంతి, వివిధ మండలాల జడ్పీటీసీలు, ఎంపీపీలు, ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
అయితే చెప్పి ప్రభుత్వంలోకి వచ్చిర్రో ఆ రోజు ప్రజలంతా అబద్ధాలను నమ్మి మీకు ఓటేసి గెలిపించారు. కానీ ఈ అబద్ధాలు అబద్ధాలుగానే మిగిలిపోకుండా ఏదైతే చెప్పిర్రో అవన్నిటిని కూడా ఒకరోజు ఎనుకో ముందు మీరు అమలు చేస్తే బాగుంటుంది, ప్రజలంతా కూడా సంతోషపడతారు. లేకపోతే ఎవరైతే మీకు అధికారం ఇచ్చిర్రో వారి చేతిలోనే మళ్ళీ మీరు పరాభవం చెందవలసిన దుస్థితి ఏర్పడుతుంది అనే విషయాన్ని కూడా మీకు